నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
రైతు ఆరోగ్యంగా పంట పండిస్తే అందరి పంట పండినట్లేనని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. రైతన్న ఎంతో కష్టపడి పండించే పంట ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే అని, రైతు పండించకపోతే జీవనాధారమే లేదని అన్నారు. రామారాయుడుపాలెంలో వ్యవసాయ శాఖ వారు ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే విజయ్ కుమార్ పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జు, రాష్ట్ర రోడ్లు అభివృద్ధి చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని తెలిపారని, ఈ ఇరవై వేల రూపాయలను మూడు విడతలుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తారని, రైతుల మేలు కొరకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి మోహన్ రావు, సహాయకులు అరుణ, దీపిక, దేవుడు, రైతులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మాట ఆ మాట మీద నిలబడి వాస్తవం చెప్పాలంటే ఈరోజు ఒక రూపాయి తీసుకొచ్చి ఇవ్వడం అంటే ఎంత కష్టంగా ఉందనేది మామూలు కష్టం కాదు. కానీ ఆ కష్టం కనీసం పరిపాలించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ ముఖంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఆనందంగా నవ్వుతూ నా ప్రజలే అని చెప్పి మీ దగ్గరికి చేర్చే గుణం ఉంది చూడండి, అది నిజమైన నాయకత్వం, నిజమైన నాయకుడికి ఉన్న లక్షణం. చాలా మంది చెప్తారు ఏదో ప్రచారాలకు వచ్చినప్పుడు, అంటే నేను ఇంకో విధంగా అన్నట్ల అది కాకుండా ఇస్తామని చెప్పి మళ్ళా కేంద్రం అంతా కలిపి కూడా పదమూడు వేల రూపాయలు, అది కూడా మరి వాళ్ళకి తెలుసు కేంద్రం ఎప్పుడు ఇస్తుందో అప్పుడు మనం కలిపిస్తామని చెప్పాం. ఈరోజు కేంద్రం ఇస్తుందని రెండు రోజుల క్రితం మనం అనౌన్స్ చేస్తే రెండు రోజుల్లోనే అరేంజ్ చేసి ఈరోజు కేంద్రం రెండు వేల రూపాయలు ఇస్తే రాష్ట్రం ఐదు వేల రూపాయలు కలిపేసి మరి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి. నిన్నటికి నిన్నే మరి ఎప్పుడో ఆపేసిన పెన్షన్లు, అంటే కొత్త పెన్షన్లు ఇవ్వడం మానేశారు, విడో పెన్షన్లు ఇవ్వడం మానేశారు. ఆ పెన్షన్లు అన్నీ కూడా నిన్న ఇవ్వడం జరిగింది. ఆరు వందల సుమారు ఆరు వందల డెబ్బై దాకా పెన్షన్లు ఒక్క ఎలమంచిలి నియోజకవర్గంలోనే ఇచ్చాం. కేవలం రైతుకే అరవై ఆరు కోట్లు. ఇంత ఎక్కడ వస్తుంది, ఎంత వస్తుంది టోటల్గా ఎంత?